ఈరోజు మనం మూర్తిమత్వ మూలకాల గురించి డిస్కస్ చేద్దాం. సో మూర్తిమత్వ మూలకాలు ఆ పేరులోనే ఉంది. సో మూర్తిమత్వం ఏర్పడడానికి అవసరమైనటువంటి అంశాలు. మనం ఓవరాల్గా ఒక పీరియాడిక్ టేబుల్ చూస్తే ఆ పీరియాడిక్ టేబుల్లో మూలకాలు ఉంటాయి మనకి. అంటే మూలకాలు చిన్న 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 పార్ట్స్ అన్నమాట. వాటి నెట్ యొక్క ఒక అమరికనే మనం పీరియాడిక్ టేబుల్ అంటాం. సో అలాగే ఇక్కడ మూర్తిమత్వం అనేది ఒక పెద్ద భావన అనుకుంటే అది ఏర్పడడానికి కావలసినటువంటి చిన్న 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 భాగాలే మనం మూలకాలుగా చెప్పు చెప్పుకుంటాం. సో నార్మల్గా మూర్తిమత్వం అంటే మనకి ఏం తెలుసు? కేవలం భౌతికపరమైనటువంటి విషయం మాత్రమే కాదు, అది మానసిక, సాంఘిక, ఉద్వేగ, నైతిక ఈ యొక్క అంశాలన్నిటి యొక్క కలయిక. ఈ అంశాలన్నీ వారి వారి పరిస్థితులకు అనుగుణంగా, పరిసరాలకు అనుగుణంగా ప్రతిస్పందిస్తూ ఎప్పటికప్పుడు గతిశీలకంగా మారుతూ ఉండేదే మూర్తిమత్వం అనుకున్నాం. సో ఇదే నిర్వచనాన్ని మనకి శాండిఫర్ అనేటువంటి వ్యక్తి కూడా చెప్పాడు. పీటర్ శాండిఫర్ అంటాం. సో వ్యక్తి యొక్క మూర్తిమత్వంలో భౌతిక మానసిక కారకాలు, సో భౌతిక మానసిక కారకాలన్నీ ఎలా పనిచేస్తాయి? వ్యవస్థీకృతమై ఏకీకృతంగా పనిచేస్తాయి. అవన్నీ కలిసి ఒకే విధంగా ఒకే దానిలా మనకి పనిచేస్తూ పరిస్థితులు పరిసరాలకు అనుగుణంగా పనిచేస్తుందని వ్యాఖ్యానించాడు. సో పరిస్థితులు పరిసరాలకు అనుగుణంగా పనిచేస్తాయి, అవన్నీ కలిసి ఒకే విధంగా పనిచేస్తాయి. మరి మూర్తిమత్వంలో ఈ క్రింది మూలకాలు లేదా అంశాలు ఉంటాయని పీటర్ శాండిఫర్ పేర్కొన్నాడు. సో మనకి పీటర్ శాండిఫోర్డ్ పేర్కొన్నటువంటి అంశం కానిది ఏంటి, అయినది ఏంటి అనేటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు మనకి. మూర్తిమత్వం మూలకాల్లో పీటర్ శాండిఫోర్డ్ పేర్కొన్నటువంటి అంశం ఏంటి, లేదా పీటర్ శాండిఫోర్డ్ ప్రకారం ఈ క్రింది వాటిలో ప్రజ్ఞ అనేది ఏ మూలకం కిందకు వస్తుంది అని అడిగి అడిగేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఒక్కొక్క అంశం గురించి మనం నిర్దిష్టంగా నేర్చుకోవాలి. సో ఫస్ట్ది భౌతిక లక్షణాలు లేదా శారీరక లక్షణాలు. సో భౌతిక లక్షణాలు లేదా శారీరక లక్షణాలు ఫిజికల్ ఫీచర్స్ అన్నమాట, ఫిజికల్ క్యారెక్టరిస్టిక్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన శారీరక లక్షణాల్లో మనకి పైకి కళ్ళతో కళ్ళకు కనబడేవి ఏంటి? ఎస్, మన చర్మం కనబడుతుంది, చర్మం రంగు కనబడుతుంది, నులువు నల్లగా ఉన్నాడా తెల్లగా ఉన్నాడా, జుట్టు ఉంగరాల జుట్టు ఉందా లేకపోతే సిల్క్ జుట్టు ఉందా, నెక్స్ట్ అందం, ఇవన్నీ కూడా మనకి భౌతికంగా కనబడేటువంటి విషయాలు. ఇవన్నీ మనకి భౌతిక లక్షణాలు లేదా శారీరక లక్షణాల్లోకి వస్తాయి. నెక్స్ట్ శరీర నిర్మాణ లక్షణాలు అంటే శరీరం వేటితో నిర్మించబడింది, వేటితో నిర్మించబడుతుంది? నార్మల్గా లోపల ఏముంటాయి? ఎస్, జీవన క్రియలు జరుగుతాయి మనకి, శ్వాసక్రియ, విసర్జన క్రియ. సో ఇలా జీవన క్రియలు మనకి జరుగుతాయి. అలాగే రక్తపీడనం, రక్తపీడనం కూడా. సో అంటే ఇక్కడ శరీర నిర్మాణ లక్షణాలు అంటే సార్ ఎముకలతో తయారైంది శరీరం, కండరాలతో తయారైన శరీరం, ఇవన్నీ చెప్పొచ్చు. బట్ ఇక్కడ విషయం ఏంటంటే మనకి టార్గెట్ ఏంటి? మన మూర్తిమత్వాన్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్స్ ఏంటి? మన మూర్తిమత్వాన్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్స్ ఏంటి శరీర నిర్మాణ లక్షణాల్లో? ఎస్, జీవన క్రియలు మూర్తిమత్వాన్ని కొంచెం ప్రభావితం చేస్తాయి. నెక్స్ట్ రక్తపీడనం. రక్తపీడనం ఎక్కువగా ఉంటే కోపం వచ్చేయడం, రక్తపీడనం తక్కువగా ఉంటే శాంతపరుడుగా ఉండడం. సో ఇలా మన మూర్తిమత్వాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అలాగే రక్త వర్గాలు కూడా ప్రభావితం చేస్తూ ఉంటాయి, ఏ వర్గం అనేది. నెక్స్ట్ ఖనిజ మూలకాలు, మన శరీరంలో ఉన్నటువంటి ఖనిజ మూలకాల ఆధారంగా. సో సిద్ధాంతాలు కూడా మనకు తయారైనాయి కదా తర్వాత. సో వాటి గురించి తర్వాత డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ శరీర నిర్మాణ లక్షణాల్లో జీవనక్రియలు, రక్తపీడనం, రక్త వర్గాలు, ఖనిజ మూలకాలు అంటే ఒకటే గుర్తుంచుకోవాలి. చర్మం రంగు అనేది ఏ విధమైనటువంటి మూలకం అంటే శారీరక లక్షణాలు. అదే రక్తపీడనం అనేది ఏ విధమైన మూలకం అని అడిగితే శరీర నిర్మాణ లక్షణము. సో ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి? శారీరక లక్షణాలు అంటే పైకి కనబడేటువంటి విషయాలు, మీరు కంటితో చూడగలిగేటువంటి విషయాలు. సో శరీర నిర్మాణ లక్షణాలు అంటే మీ చర్మం లోపల జరిగేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో, రక్తపీడనం కానీ, రక్త వర్గాలు కానీ, లేదంటే జీవనక్రియలు, శ్వాసక్రియ, విసర్జన క్రియ, సో ఇవన్నీ కూడా లోపల మనకి జరుగుతూ ఉంటాయి కదా. సో ఆ ప్రక్రియలన్నీ, ఖనిజ మూలకాలు, ఇవన్నీ కూడా శరీర నిర్మాణ లక్షణాలు. నెక్స్ట్ బౌద్ధిక సామర్థ్యాలు. మనకి బౌద్ధిక అనేటువంటి పదం మన సైకాలజీలో కానీ లేదంటే మెథడాలజీలో కానీ ఎక్కడొచ్చినా సరే ఇంటెలెక్చువల్ అనే అనేటువంటి అర్థాన్ని ఇస్తాయి. ఇంటెలెక్చువల్ ఏంటి సార్ అంటే అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీరు బౌద్ధిక వనరులు అనేటువంటి పదాన్ని ఎక్కడైనా వినుంటారు. సో బౌద్ధిక వనరులు అంటే ఏంటంటే ఎవరైతే ఇంటెలిజెంట్ కలిగినటువంటి ఇంటెలిజెన్స్ కలిగినటువంటి వ్యక్తులు, అధిక ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వివిధ వృత్తుల్లో సెటిల్ అవుతారు. ఆ వివిధ వృత్తుల్లో సెటిల్ అయినటువంటి వ్యక్తులను మన పాఠశాలకు తీసుకొచ్చి పిల్లలకు పరిచయం చేసి వారి అనుభవాలను మనం వాడుకోవాలి. సో ఆ వాళ్ళనే మనం బౌద్ధిక వనరులు అంటాం. డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, వీళ్ళందరూ కూడా టీచర్లు, వీళ్ళందరూ కూడా బౌద్ధిక వనరులు అంటాం అక్కడ. సో ఇక్కడ బౌద్ధిక సామర్థ్యాలు అంటే వాళ్ళకు ఉన్నటువంటి సామర్థ్యాలు అంటే ప్రజ్ఞ, ప్రజ్ఞకి రిలేటెడ్ ఏమొచ్చినా సరే బౌద్ధిక అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తాం. సో ప్రజ్ఞ విద్యా సాధన, ప్రజ్ఞ వల్ల మన విద్యా సాధన. సో ఈ రెండు కూడా మనకు బౌద్ధిక సామర్థ్యాలుగా చెప్పుకోవచ్చు. మూర్తిమత్వ మూలకాలలో బౌద్ధిక సామర్థ్యాలు ఏంటండి? ప్రజ్ఞ, విద్యా సాధన. నెక్స్ట్ అలవాట్లు. అలవాట్లు అంటే హ్యాబిట్స్ అండి. నార్మల్గా పుట్టుకతో వచ్చే వాటిని సహజతాలు అంటాం. సహజాతాలు అలవాట్లు కాదు. ఎందుకంటే పుట్టుకతో ఏ వ్యక్తి కూడా మనకి బ్యాడ్ హ్యాబిట్స్ కానీ గుడ్ హ్యాబిట్స్ కానీ పుట్టుకతో అనేవి రావు. సో దాని తర్వాత వారికి వారే ఆర్జించుకుంటారన్నమాట. ఆర్జిత ప్రతిస్పందనలు అని అందుకే అంటాం. వారికి వారే ఆర్జించుకుంటారు, కావాలని ఆర్జించుకుంటారు, అలవాటు చేసుకుంటారు లేదా అలవాటు చేయబడుతుంది. సో ఇతరుల చేత చేయబడినా చేయబడచ్చు, లేదా వారికి వారే మనకి అనుసరించి పరిశీలించి అలవాటు చేసుకోవచ్చు. సో పుట్టుకతో అయితే వచ్చేవి కాదు. పుట్టుకతో వచ్చే వాటిని సహజాతాలు అంటారు. సో కానీ పుట్టుకతో రాకుండా కావాలని మనకు మనమే ఆర్జించుకుని, ఇతరుల నుంచి ఆర్జించుకుని లేదా ఇతరుల చేత ప్రభావితం చేయబడి ఆర్జించుకునేటువంటి ప్రతిస్పందనలనే మనం అలవాట్లు, హ్యాబిట్స్ అంటాం. నెక్స్ట్ కౌశలాలు. కౌశలాలు కౌశలాలు అంటే ఒక పనిని నిర్దిష్టంగా చేయడాన్ని కౌశలం అంటాం. అంటే స్పెసిఫిక్గా ఒక పనిని చేయగలుగుతున్నాం అంటే దాన్ని కౌశలం అంటాం. ఇప్పుడు రాయగలుగుతున్నాం, ఎస్ కౌశలం. గీయగలుగుతున్నాం, నెక్స్ట్ నడవగలుగుతున్నాం. సో ఇవన్నీ కూడా పరిగెట్టగలుగుతున్నాం. ఇవన్నీ కూడా మన కండరాలను ఉపయోగించి మనం చేస్తున్నాం కదా, ఇవన్నీ చలన కౌశలాలను కూడా అంటారు. అంటే చలించడానికి మనకు ఉపయోగపడుతున్నాయి కాబట్టి సో వీటిని కౌశలం అంటే నిర్వచనాలు కూడా అడిగేటువంటి ఆస్కారం ఉంటుందండి. అంటే ఈ క్రింది వాటిలో ఆర్జిత ప్రతిస్పందనలు ఏంటి? అలవాట్లు, సహజతాలు, అభిరుచులు. సో ఇలా అడిగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ప్రతిదీ కూడా ఏ పాయింట్లో మనకు అర్థం తెలియకపోయినా దాన్ని వదిలేయకూడదు. దాన్ని మనం మూలం ఏంటనేది తెలుసుకోవాలి. సో ఒక ని ఒక పనిని నిర్దిష్టంగా చేయడాన్ని ఏమంటాం? కౌశలం అంటాం. నెక్స్ట్ సహజ సామర్థ్యాలు. ఎస్, సహజ సామర్థ్యాలు అనువంశికంగా ప్రాప్తించి శిక్షణ ద్వారా అభివృద్ధి చెందేవి. నార్మల్గా మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్పి బాలు ఉన్నారండి. సో ఎస్పి బాలుకి ఎస్పి చరణ్ ఉన్నాడు వాళ్ళ కొడుకు. సో ఇక్కడ విషయం ఏంటంటే ఎస్పి చరణ్ కూడా పాటలు పాడతాడు, ఎస్పి బాలు కూడా అద్భుతంగా పాటలు పాడతాడు. సో ఎస్పి బాలు పాటలు పాడడం అనేటువంటి ఆ యొక్క గుణం ఏదైతే ఉందో అది ఎస్పి చరణ్కి పుట్టుకతోనే వచ్చింది. ఆ గొంతు, ఆ యొక్క లక్షణం, ఆ యొక్క సామర్థ్యం అది పుట్టుకతోనే వచ్చింది. బట్ పుట్టుకతోనే వచ్చి పుట్టుకతోనే వచ్చినంత మాత్రాన ఎస్పి చరణ్ ఇప్పుడు బాగా పాడగలుగుతున్నాడు అంటే కాదు. పుట్టుకతో వచ్చినటువంటి ఏదైతే సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యాన్ని ఇప్పుడు ఎస్పి చరణ్ ఏం చేస్తాడు? ఈ వివిధ క్లాసెస్కి వెళ్తాడు. సంగీతం నేర్చుకోవడం కానీ, ప ఏదైనా గురువు గారి దగ్గర నేర్చుకోవడం, లేదా వాళ్ళ తండ్రి గారే నేర్పడం జరుగుతుంది. అంటే శిక్షణ తీసుకుంటాడు. అంటే పుట్టుకతో వాళ్ళ తండ్రి నుంచి వచ్చినటువంటి సామర్థ్యం సామర్థ్యంగా వదిలేయకుండా దాన్ని సానబెట్టాడు శిక్షణతో. అందుకే ఈనాడు ఎస్పి చరణ్ కూడా ఒక గొప్ప గేయకుడిగా మారాడు, గాయకుడిగా మారాడు. కాబట్టి సహజ సామర్థ్యాలు అంటే ఏం లేదు, అనువంశికంగా ప్రాప్తించి శిక్షణ ద్వారా అభివృద్ధి చెందుతాయి అవి. వాటిని శిక్షణ ద్వారా అభివృద్ధి చెందేవే మన సహజ సామర్థ్యాలు. సంగీతం కానీ, నాట్యం కానీ, చిత్రలేఖనం కానీ, ఇవన్నీ ఏది ఏదైనా సరే మీకు మీ తల్లిదండ్రుల నుంచి ప్రాప్తించి మీరు తర్వాత దాన్ని శిక్షణ ద్వారా అభివృద్ధి చేసుకోగలుగుతుంటే దాన్నే సహజ సామర్థ్యము అంటారు. ఈ సహజ సామర్థ్యాలు అంటే ఏంటంటే భవిష్యత్తులో ఒక వ్యక్తి ఏం చే ఏం అవుతాడో అని ప్రాగుప్తీకరించడానికి దోహదపడేవన్నమాట.
అంటే వీడు సింగర్ అవుతాడు, వీడు టీచర్ అవుతాడు, వీడు మంచి వక్త అవుతాడు. సో అని మనం చిన్నప్పుడే ప్రాగుత్తీకరించవచ్చు, భవిష్యత్తులో ఏమవుతాడని అని ప్రాగుత్తీకరించడానికి దోహదపడేవే అతని యొక్క సహజ సామర్థ్యాలు. సహజ సామర్థ్యాలు అంటే పుట్టుకతోనే వచ్చి అనువంశికంగా వచ్చి శిక్షణ ద్వారా మెరుగుపరిచేవి, మెరుగుపడేవి. నెక్స్ట్ శక్తులు. శక్తుల్లో మనకి ఏంటంటే ఎస్ మెమరీ పవర్స్ అన్నమాట. మెమరీ, అలాగే రీజనింగ్ అంటే స్మృతి, వివేచన, ధారణ అంటే రిటెన్షన్, ఆలోచన, నెక్స్ట్ సృజనాత్మకత శక్తులు, ఇవన్నీ కూడా ఈ యొక్క శక్తుల్లోకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ లక్షణాంశాలు, ట్రైట్స్ అంటాం కదా. సో అంటే విశిష్ట ప్రవర్తనా రీతులనే లక్షణాంశాలు అంటాం. విశిష్ట ప్రవర్తనా రీతులు మనకి ఏవైతే కౌశలాలు అన్నప్పుడు చూడండి, నిర్దిష్టంగా చేయడాన్ని, ఒక పనిని నిర్దిష్టంగా స్పెసిఫిక్గా చేయడం కౌశలం అంటాం. అలాగే ఇక్కడ కూడా స్పె స్పెషల్గా మనకి ఒక క్యారెక్టర్ ఉంటుంది. సో ఆ ప్రవర్తనా రీతులనే లక్షణాంశాలు అంటాం. అంటే కోపంగా ఉండడం, సౌమ్యంగా ఉండడం, ఏకాకిగా ఉండడం, ఉద్వేగ స్థిరత్వంగా ఉండడం, ఉద్వేగ అస్థిరత్వంగా ఉండడం. అంటే మనకంటూ ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ని మనం లక్షణాంశాలు అంటాం. సో లక్షణాంశాలు అంటే మనకంటూ ఒక స్పెషల్ క్యారెక్టర్, విశిష్ట ప్రవర్తనా రీతులనే మనం లక్షణాంశాలు అంటాం. సో అది మనకి లక్షణాంశాల పరిధిలోకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ వైఖరులు. వైఖరులు అంటే ఏం లేదు. సో మనకి వైఖరులు అంటే మనం ఒక విషయం పట్ల కానీ, ఒక అంశం పట్ల కానీ మనం అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ ప్రతిస్పందించడమే మనం వైఖరి అంటాం. So for example reservation system అని అనగానే ఒకడు రిజర్వేషన్ సిస్టమ్ అనేది ఈ యొక్క యూఆర్ క్యాండిడేట్స్కి ఏదో ఎవరైతే మెరిట్ క్యాండిడేట్స్ ఉంటారో ఆ మెరిట్ క్యాండిడేట్స్కి చాలా నష్టం జరుగుతుంది, కాబట్టి రిజర్వేషన్ సిస్టమ్ తీసేయాలి అని ఒకడు ఒకడి యొక్క అభిప్రాయం. అదే మరొకడి యొక్క అభిప్రాయం ఏంటి, రిజర్వేషన్ అనేది చాలా ఏళ్ళ నుంచి అణిచివేయబడినటువంటి వర్గాలకి మంచిగా వాళ్ళని అప్లిఫ్ట్మెంట్ చేస్తుంది, పైకి తీసుకువస్తుంది, కాబట్టి రిజర్వేషన్ ఇంకా కొనసాగించాలి, వీలైతే వాటిని ఇంకా నేరోగా విభజించాలి అని చెప్పి మరొకటి అభిప్రాయం ఉంటుంది. సో అంటే ఇక్కడ ఒకే ఒక అంశం పట్ల కానీ ఒక విషయం పట్ల కానీ వ్యతిరేకంగా లేదా అనుకూలంగా వాడి యొక్క ప్రతిస్పందిస్తున్నాడు, దాన్నే మనం ఏమంటాం, వైఖరి అంటాం. మనకి నెగిటివ్ ఉంటుంది, అలాగే పాజిటివ్ ఉంటుంది. ఏ టూ టైప్స్ ఆఫ్ మనకి యాటిట్యూడ్స్ అనేవి మనకి కనబరుస్తారు. సో ఇవి కూడా మనకి మూర్తిమత్వ మూలకాల్లోకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ అభిరుచులు. మనకి ఇంట్రెస్ట్లు కొన్ని ఉంటాయి. ఒక విషయం పట్ల మనం ఎక్కువ అటెన్షన్ చూపగలుగుతున్నామంటే దాన్ని అభిరుచి అంటాం. అభిరుచి అంటే ఏం లేదు, ఒక విషయం పట్ల మనం ఎక్కువ అటెన్షన్, అవధానం చూపి ఆ విషయాన్ని మనం వినగలుగుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు సైకాలజీ అంటే ఇష్టం అనుకోండి, ఈ క్లాస్ని ఫస్ట్ నుంచి మొదలెడితే లాస్ట్ వరకు కూడా మీరు అటెన్షన్తో వినగలుగుతారు. సో అంటే మీరు అక్కడ అర్థం ఏంటి, సైకాలజీ అంటే మీకు అభిరుచి.
సో అదే మీకు ఇష్టమైన హీరో సినిమా చూడాలనుకోండి, మీరు చాలా మంచిగా అటెన్షన్తో చూస్తారు. అంటే మీరు అతని పట్ల ఇంట్రెస్ట్, అభిరుచి. సో అలా అభిరుచి అంటే మనం దేని పట్ల అయితే మన అవధానాన్ని చూపుతామో దా దాన్నే మనం అభిరుచి అంటాం. సో ఇలా పది మూలకాలను ఎవరు పేర్కొన్నాడు? పీటర్ స్టా శాండిఫోర్డ్ అనేటువంటి వ్యక్తి మూర్తిమత్వ మూలకాలుగా పేర్కొనడం జరిగింది. సో ఈ మూర్తిమత్వ మూలకాలన్నీ కూడా ఈ మూర్తిమత్వ నిర్వహణలో పరివ్యాప్తంగా ఉంటాయి. అంటే దేనికి అది విడివిడిగా ఉండవు, ఓవర్లాప్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో ఒకదాని ప ఒకదాని పట్ల ఒకటి డిపెండ్ అయ్యి ఉంటాయి, ఓవర్లాప్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో ఏంటవి? ఓవరాల్గా మనం ఏం డిస్కస్ చేసుకున్నామంటే, ఎస్ భౌతిక లక్షణాలు మన శరీరం పైన ఉండేవి, శరీర నిర్మాణ లక్షణాలు శరీరం లోపల మనం నిర్మించబడినవి, నెక్స్ట్ మెదడుకి సంబంధించిన బౌద్ధిక సామర్థ్యాలు, నెక్స్ట్ మనం పుట్టుకతో రాకుండా మనం కావాలని అలవాటు చేసుకున్నవి, కావాలని ఆర్జించుకున్నవి అలవాట్లు, నెక్స్ట్ ఒక నిర్దిష్టమైనటువంటి పనిని చేయడం కౌశలం అనుకున్నాం, నెక్స్ట్ సహజ సామర్థ్యాలు పుట్టుకతో వచ్చి మనం తర్వాత శిక్షణతో మెరుగుపరుచుకునేవి, నెక్స్ట్ శక్తులు వాటిలో స్మృతి, వివేచన, ధారణ, ఆలోచన, సృజనాత్మకతగా మనం పేర్కొన్నాం. నెక్స్ట్ లక్షణాంశాలు అంటే లక్షణాంశాలు అంటే మన యొక్క స్పెషల్ క్యారెక్టర్ స్పెషల్ క్యారెక్టరిస్టిక్సే మనం లక్షణాంశాలు అనుకున్నాం. కోపం, సౌమ్యం ఇవన్నీ కూడా. నెక్స్ట్ మనకి వైఖరులు. వైఖరులు అంటే ఒక విషయం ఒక విషయం పట్ల ఒక సానుకూలంగా ప్రతిస్పందించడం లేదా నెగిటివ్గా ప్రతిస్పందించడం. ఈ ప్రతిస్పందన మనం వైఖరి. నెక్స్ట్ అభిరుచులు, మనం ఏదైతే ఒక విషయం పట్ల అవధానం కనబరుస్తామో వాటిని అభిరుచులు అంటాం. సో ఇలా పీటర్ శాండిఫోర్డ్ చెప్పినటువంటి మూర్తిమత్వ మూలకాల గురించి మనం ఈరోజు కంప్లీట్గా డిస్కస్ చేస్తాం. Okay, thank you.